హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటిదంటే, మనమైతే వీడియోస్ బాగా రావడానికి అలా కంఫర్టబుల్గా వీడియోస్ తీయడానికి ఒక ఐటమ్ అయితే కొన్నామన్నమాట. అదేంటో మనం ఇప్పుడు అన్బాక్సింగ్ చేయబోతున్నాం. మీరైతే వీడియో వరకు చూడండి.
వీడియో చివరి వరకు.
కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి చాలా అవసరం అవుతుంది. అలాగే స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా తక్కువ బడ్జెట్లో పడుతుంది అనమాట. మీరైతే వీడియో చివరి వరకు అయితే చూడండి. ఇప్పుడైతే మనం ఓపెన్ చేద్దాం. ఓకే, చూడండి, బాక్స్ అయితే ఇలా ప్యాకింగ్ అయ్యి వచ్చిందనమాట. ఏం కొన్నామంటే సెల్ఫీ స్టిక్. ఇది ఓన్లీ సెల్ఫీ స్టిక్కే కాదండి, ఇది 3 in 1గా ఉపయోగపడుతుంది. మనం ఏదైనా ఒక వస్తువు కొన్నామంటే అది రెండు విధాలుగానే ఉపయోగపడాలి. ఇదైతే 3 in 1 అంటే మనం మూడు విధాలుగా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం. ఓపెన్ చేస్తున్నాను.
వావ్!
చూసారా, బ్లాక్ కలర్లో వచ్చిందనమాట. ఇది సెల్ఫీ స్టిక్.
వావ్!
ఓకే, మన వీడియోస్కి చాలా యూజ్ అవుతుంది అనమాట.
చాలా బాగుంది.
కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి తక్కువ బడ్జెట్లో ఉన్న ఐటమ్సే కొనుక్కోండి, ఎందుకంటే మనం అంత బడ్జెట్ పెట్టలేం కాబట్టి మనలాంటి వాళ్ళందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. దీని అయితే మనం ఓపెన్ చేసి చూద్దాం.
ఎస్.
ఇలా అయితే వచ్చింది. ఇలా ఓపెన్ చేయాలన్నమాట. ఇక్కడ ఫోన్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఓపెన్ చేస్తే దీని మధ్యలో ఫోన్ పెట్టుకోవాలి. ఇంకా మనం ఓపెన్ చేస్తే మనం ఎంత పొడవు కావాలంటే, చూసారా,
ఇలా ఎంత లాంగ్ ఉందో.
ఇలా ఓపెన్ చేసామంటే ఇంత పొడవు అయితే ఇచ్చారనమాట. దగ్గర దగ్గర ఒక మూర పొడవు ఉంది ఇది. ఇక్కడ ఫోన్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఫోన్ పెట్టుకుంటాం కదా మనము, ఇది 360 డిగ్రీస్లో రొటేషన్ అయితే అవుతుంది అనమాట. ఎలా కావాలంటే మీరు అలా తిప్పుకోవచ్చు. చూసారా, సౌండ్ కూడా ఎంత మంచిగా వస్తుందో.
360.
గట్టిగా ఉంది, ప్లాస్టికే కానీ చాలా గట్టిగా ఉంది.
చాలా గట్టిగా ఉంది.
ఎప్పుడైతే మనం ఫోన్ పెట్టి చూద్దాము. ఇలా పెట్టాలి కాబట్టి ఇలా తిప్పుదాం. ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు. చూడండి, ఇలా అయితే పెట్టుకోవాలన్నమాట ఫోన్. మనకి ఏ ఫోన్కైనా కూడా ఇది సరిపోతుంది అనమాట. చూసారా, ఇది పైన అడ్జస్టబుల్ ఉంటుంది, రాడ్ లాగా గట్టిగానే ఉంది. రాడ్ కూడా కనిపిస్తుందా? ఏ ఫోన్కైనా సరిపోతుంది. ఇది మనకి లూజ్ కావాలంటే లూజ్ అంటే ఇప్పుడు ఇలా ఉంటుంది కదా, మనం ఒక పొజిషన్లో సెట్ ఇప్పుడు మనకి పొజిషన్ కావాలనుకో, ఈ పొజిషన్లో పెట్టిన తర్వాత ఇక్కడ స్క్రూ టైప్లో బ్లాక్లో ఇది కనిపిస్తుందా, ఇది ఈ స్క్రూ టైపు టైట్ చేసుకున్నామంటే గట్టి ఇలా ఉండిపోతుంది అనమాట. ఇలా ముందుకు వెనక్కి ఊగకుండా ఉంటుంది. చూడండి, ఊగట్లేదు.
గట్టిగా ఉంటుంది అనమాట, పైకి కిందిగా. కొంచెం లూజ్ పెట్టుకున్నామంటే ఎలా కావాలంటే అలా ఇలా ముందుకు చూడండి, డౌన్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు టైట్ చేసుకొని మనం ఏ పొజిషన్లో కావాలంటే ఆ పొజిషన్లో ఫోన్ పెట్టుకున్న తర్వాత వీడియో బాగా వస్తుంది అన్న తర్వాత ఇది టైట్ చేసి పెట్టుకుంటే ఇంకా ముందుకు వెనక్కి రాదనమాట. చూడండి, ఇప్పుడైతే టైట్ చేద్దాం, ముందుకు వెనక్కి రాదు గట్టిగా అన్నా కూడా. మనకి 3 in 1లో ఫస్ట్ వన్ అయితే ఇలా ఫోన్ పెట్టుకోవడం, ఇది
ఎక్స్టాండ్ చేసుకోవడం.
ఎంత పొడవు కావాలంటే అంత పొడవు పెంచుకోవడం అనేది ఫస్ట్ వన్. ఇప్పుడు మనం సెకండ్ వన్ అయితే చూడబోతున్నాము. ఇలా క్లోజ్ చేసేసాం కదా, క్లోజ్ చేసి సెకండ్ వన్ అయితే చూపిస్తాను. ఇప్పుడు సెకండ్ వన్ అయితే ఇలా స్టిక్ ఉంటుంది కదా, మీరు ఇలా మధ్యలో పెట్టి ఓపెన్ చేస్తారంటే ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఇది సెకండ్ వన్ మనకు అనమాట, మీకు కనిపిస్తూ ఉంది కదా. ఇలా పెట్టుకొని మనం కుకింగ్ వీడియోస్ అలాంటివన్నీ చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట, ఎవరి హెల్ప్ లేకుండా. లేదంటే ఒకరు ఫోన్ పట్టుకోవాల్సి వస్తుంది, లేదంటే మనకి దానికి సరైన ప్లేస్లో ఎక్కడన్నా ఫోన్ పెట్టాల్సి వస్తుంది. దాని బదులు ఇలా వాడుకున్నామంటే చాలా యూజ్ అవుతుంది, ఓకేనా. అలాగే దీన్ని కూడా ఇలా స్టాండ్ పెట్టుకున్నప్పుడు కూడా పొడవు ఎంత పొడవు కావాలో మనము అంత పొడవులో పెట్టుకొని అయితే కుకింగ్ వీడియోస్ తీయచ్చు అనమాట. చూడండి, ఎంత హైట్ కావాలంటే అంత హైట్ పెట్టుకొని
ఇలా పైకి కిందికి రాడ్ అడ్జస్ట్ చేసుకొని ఏ పొజిషన్లో కావాలంటే ఆ పొజిషన్లో పెట్టుకోవచ్చు. మనకి ఇది ఒక స్టాండ్ లాగా ఉపయోగపడుతుంది.
3 in 1 అని చెప్పాను కదా, ఫస్ట్ వన్ సెకండ్ వన్ అయితే చెప్పాను. థర్డ్ వన్ చాలా అందరికీ ఉపయోగపడేది అనమాట. ఇక్కడ మీకైతే ఒక బటన్ ఇక్కడ ఒక బటన్ కనిపిస్తుంది కదా, ఇది కెమెరా బటన్ లాగా ఉంది కదా, ఇది Bluetooth అనమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎలా యూజ్ చేయాలో కూడా చెప్తాను. ఫస్ట్ అయితే ఇది ఎలా ఓపెన్ చేయాలంటే ఇలా ఉంటుంది కదా, ఇది ఇలా పైకి అంటే వస్తుంది, కానీ ఇక్కడ మీకు ఒక రౌండ్ కనిపిస్తుంది కదా, ఇది కొంచెం పైకి ఇలా కొంచెం పైకి అంటే మాత్రమే ఇది ఓపెన్ అవుతుంది. చూడండి, మీరు ఊరికే విరక్కొట్టుకోకండి, తెచ్చుకున్న వాళ్ళు ఎవరన్నా, ఈజీగా ఓపెన్ అవుతుంది. మీరు ఇది క్లోజ్గా ఉన్నప్పుడే ఓపెన్ చేశారంటే ఓపెన్ అవ్వదు. ఇక్కడ బ్లాక్ ఉంది కదా, ఇది అడ్డుపడుతుంది కాబట్టి ఇది కొంచెం పైకి అని వచ్చేసిందా చూడండి. ఇది థర్డ్ వన్ చాలా బాగా యూజ్ అవుతుంది అందరు. ఎలా యూజ్ చేయాలో చూద్దాం. బ్లూటూత్కి
ఓకే.
ఇక్కడ బటన్ ఉంటుందని చెప్పాను కదా, దాన్ని గట్టిగా కొద్దిసేపు ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఫోన్లో ప్రతి ఒక్కరికి Bluetooth అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇది పట్టుకొనే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత దీనికైతే మనకి ఇది మనకి ఇది ఎలా యూజ్ చేయాలి స్టిక్ అనేది పేపర్ ఇస్తారు కదా, ఈ బ్లూటూత్కి నేమ్ ఉంటుంది. ఈ పేపర్లో మీరు చదివారంటే బ్లూటూత్ నేమ్ అని ఉంటుంది అనమాట. ఈ పేపర్లో మీరు ఓపెన్ చేసి చదివారంటే ఆ పేరు మన బ్లూటూత్ ఆప్షన్లో వస్తుంది. ఈ బ్లూటూత్ నేమ్ వచ్చేసి సెల్ఫీ అని ఇచ్చాడు. మనం సెల్ఫీ అని వచ్చిన దానికి క్లిక్ చేస్తే బ్లూటూత్ ఆప్షన్లో పెయిర్ అని వస్తుంది. పెయిర్ వచ్చిన తర్వాత మనం క్లిక్ చేసామంటే ఇది యాక్టివేట్ అవుతుంది అనమాట. అప్పటి వరకు మీరు బటన్ ప్రెస్ చేసే పట్టుకోవాలి. పెయిర్ అనే ఆప్షన్ వచ్చినంత వరకు పెయిర్ క్లిక్ చేయగానే ఇది యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయినప్పుడు ఇక్కడ ఈ బటన్ పక్కల చిన్న లైట్ వస్తుంది, కనిపిస్తుందా మీకు? లైట్ వెలిగిపోయింది కదా, అది వస్తుంది అనమాట. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మన ఫోన్లో సౌండ్ తక్కువ ఉంటే జస్ట్ మన ఫోన్ సౌండ్ పెంచుకోవడానికి, ఫోన్లో మనము తెలియకోకుండా ఒక్కొక్కసారి వీడియో ఆన్ చేసినప్పుడు ఫోన్ సౌండ్ తక్కువ ఉంటుంది కదా, మన ఫోన్లో ఉన్నంత సౌండ్ మాత్రమే ఇది పెంచగలదు, దానికి ఉపయోగపడుతుంది. ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం ఇలా సెల్ఫీలు తీసుకుంటూ ఉంటాం కదా, ఇలా సెల్ఫీలు తీసుకుంటూ ఉన్నప్పుడు మనం ఇలా పెట్టుకొని ఇలా క్లిక్ చేస్తేనే ఫోటో వస్తుంది. అలా కాకుండా మనకి స్టిక్కి బ్లూటూత్ ఇచ్చారు కాబట్టి ఈ బ్లూటూత్ యాక్టివేషన్ ఎలా చేసుకోవాలో చెప్పాను కదా. యాక్టివేట్ అయినప్పుడు మనం ఇలా వీడియోస్ తీస్తున్నప్పుడు కానీ అయినప్పుడు ఇక్కడ పెట్టుకుంటాం కాబట్టి ఇది ఇలా ప్రెస్ చేయగానే చూడండి, ఆల్రెడీ నా ఫోన్కి అయితే యాక్టివేషన్ అయిపోయింది.
ఎక్కడన్నా
ఇది ఇలా క్లిక్ చేయగానే వీడియో కనిపిస్తుంది కదా, వీడియోలో ప్రెస్ చేసినప్పుడు మనం సెల్ఫీస్ ఇలా ప్రెస్ చేయకోకుండా ఇలా నొక్కామంటే బ్లూటూత్ యాక్టివేషన్ చేసుకొని ఆటోమేటిక్గా సెల్ఫీ అనేది వచ్చేస్తుంది, ఫోటో అనేది క్లిక్.
అయిపోతుంది.
నాకైతే ఈ 3 in 1 selfie stick చాలా బాగా నచ్చింది.
Stick.
మీరు కూడా ఎవరన్నా వీడియో యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఇలా తక్కువ బడ్జెట్లో కొనుక్కోండి. నాకైతే ఇది 250 రూపీస్కి అయితే వచ్చిందనమాట. చూసారా, నేను ఎలా వస్తుందో ఏంటో అంత తక్కువ బడ్జెట్లో అనుకున్నాను, కానీ చాలా మంచిగా వచ్చిందనమాట.
Yes.
కొంచెం మనీ వచ్చిన తర్వాత మనం ఎక్కువ బడ్జెట్లో అయితే కొందాం. ప్రస్తుతానికైతే దీనే ఉపయోగిద్దాం, ఎందుకంటే వీడియోస్ తీయడానికి చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఇలా ఫోన్ పట్టుకొనే తీయాలి, హ్యాండ్ పెయిన్ వస్తుంది అనమాట ఇలా పట్టుకొని తీయాలి కాబట్టి. లేదంటే ఎక్కడన్నా పెట్టన్నా తీయాలి, ఎక్కడన్నా పెడితే అది ఫోన్ పడిపోతుంది మనకి. ఇలా యూజ్ అయింది అనుకోండి, ఇది చూసారా అసలు ఎంత గట్టిగా తిప్పినా కూడా ఫోన్ పడే ఛాన్సే లేదు మనకి, కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది.